పోచమ్మ మైదానం సెంటర్ వద్ద జర్నలిస్టులు చేపట్టిన రిలే నిరాహార దీక్షకు సంఘీభావంగా పాల్గొన్న ప్రజా సంఘాల జేఏసీ జిల్లా చైర్మన్ మాదాసి సురేష్ మాట్లాడుతూ జర్నలిస్టులు ప్రభుత్వానికి ప్రజల మధ్య వారధిగా పనిచేస్తున్న ప్రభుత్వం వారిని నిర్లక్ష్యం చేస్తుందని తీవ్రంగా విమర్శించారు. పబ్లిక్ గవర్నమెంట్ అంటూ చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జర్నలిస్టులు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం రోడ్డెక్కటం సిగ్గుచేటని పేర్కొన్నారు. వెంటనే ఇళ్లను కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ విషయాన్ని మంత్రి కొండా సురేఖ దృష్టికి తీసుకెళ్లి తక్షణమే పరిష్కారం చూపాలని కోరారు. లేని పక్షంలో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు కేడల ప్రసాద్, తెలంగాణ కొమురయ్య, ఐతం నాగేష్, పెరమాళ్ల లక్ష్మణ్, పలు మీడియా సంస్థలకు చెందిన జర్నలిస్టులు పాల్గొన్నారు.
గత నాలుగు రోజులుగా వరంగల్ తూర్పు నియోజకవర్గానికి చెందిన జర్నలిస్టు మిత్రులు తమ న్యాయబద్ధమైన డిమాండుల సాధన అయిన సాధనలో భాగమైన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సాధన కోసం మరి రోడ్డెక్కి మరి నిరాహార దీక్ష చేయడం మరి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి. ఎందుకంటే ఒక జర్నలిస్టు మిత్రులు ప్రశ్నించే గొంతుకగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలుస్తూ మరి ఈ సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ వ్యవస్థలో ఉండి మరి వారు సమాజం కోసం ఎంతో కృషి చేస్తున్నారు. మరి వారికి గత ప్రభుత్వం మరి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించినప్పటికీ మరి వాటిని మరి అమలు చేయడంలో నేటి పాలకులు, నేటి ప్రజాప్రభుత్వం అనేటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి వారి యొక్క డిమాండ్లను నెరవేర్చకపోవడం చాలా బాధాకరం, సిగ్గుచేటు. మరి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం స్పందించి మరి గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు తమ నియోజకవర్గానికి చెందిన జర్నలిస్టుల న్యాయమైన ఒక డిమాండ్ను మరి నెరవేర్చడానికి బాధ్యత తీసుకోవాలి. లేకపోతే మరి జర్నలిస్టు మిత్రుల కోసం మేము దళిత బహుజన ఫ్రంట్ మరియు ప్రజా సంఘాల జేఏసీ పక్షాన మరి వారి తరఫున పెద్ద ఎత్తున ఉద్యమించడానికి మరి ముందు వరుసలో ఉంటామని తెలియజేస్తూ మరి ఈ జర్నలిస్టు మిత్రులు మరి వారి యొక్క డిమాండ్ల సాధన కోసం మరి అంబేద్కర్ మహనీయులు చూపినటువంటి పోరాట మార్గాన్ని ఎంచుకున్నందుకు మరి వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.